ఈ భర్తలని చంపే బ్యాచ్కి నేను ఒకటే చెప్తున్నాను, భర్తలని చంపొద్దండి భయ్, ప్లీజ్. వాళ్ళని బతకనియండి. శుభలగ్నం సినిమా చూసినారు కదా, అమ్మేయండి. అమ్మేస్తే వాళ్ళు పోయి అక్కడ హ్యాపీగా ఉంటారు. మీరు ఆ డబ్బులు తీసుకొని మీరు హ్యాపీగా ఉంటారు. శుభలగ్నం సినిమాలో లాగా చెయ్యండి, భర్తని అమ్మేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మా పిల్లలు, మా ఫ్రెండ్ పిల్లలు, అమీనా బయటికి వెళ్ళింది, ఏదో అర్జెంట్ పని వచ్చిందంట తనకి, వెళ్ళింది. అయితే పిల్లలు ఇక్కడ వచ్చేసినారు నా దగ్గరికి. సరే భోంచేయండి అంటే అన్నం పెట్టిన తర్వాత గుర్తు చేసినారు, మాకు కూడా వీడియో తీయండి వీడియో తీయండి అంటే వద్దు ఎందుకులే అంటే, తీయండి ఆంటీ నాకు కూడా వీడియోలో పడాలని ఉంది అని చెప్పి మరీ వీడియో తీయించుకున్నారనమాట. ఇదిగోండి, ఒక వీడియో అయితే మొన్న షార్ట్ పెట్టాను కదా, అది శుభలగ్నం సినిమాలో లాగా భర్తలని అమ్మేయండి అనేది, అది ఎంత బాగా నచ్చిందో అందరికీ.
ఒకతను వెళ్ళి లాయర్ని సంప్రదించి, సార్ నా భార్యతో నేను పడలేను, నా భార్యతో నాకు విడాకులు కావాలి అని చెప్పి అడిగితే లాయర్ చెప్పాడంట, భార్యని వదిలించుకోవడం అంత తేలిక కాదు, తను భరణం ఇచ్చి మెయింటెనెన్స్ ఇవ్వాలి నెలకి అంటే, ఎంత సార్ అంటే తను చెప్పిన దానికి నాకు నెలకి 10,000 వస్తాయి సార్, నేను అంత ఇవ్వలేను మెయింటెనెన్స్ అంటే, నువ్వు కూలి పనన్నా చేసుకో అడుక్కోనన్నా తిను, కానీ ఆమెకి నెలకి మినిమం 20,000 మెయింటెనెన్స్ ఇవ్వాలి అంటే అతను అవాకైపోయి వచ్చి భార్యని దండం పెట్టి భార్యతో కలిసి ఉన్నాడంట.
నిజంగా నేను అలా వైరల్ అవుతుంది, అంతమంది చూస్తారని ఎక్స్పెక్ట్ అయితే చెయ్యలేదు. ఊరికే అలాగా కామెడీగా ఉంటుందని చెప్పేసి ఆ వీడియో అప్లోడ్ చేయగానే చాలామంది చూసినారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మళ్ళీ ఇదొక కామెడీనే ఈ వీడియో కూడా.
అలా ఉంటుంది భార్యలతో పెట్టుకోవద్దండి.
సరే, ఇది సాయంత్రం అలాగా ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి మా అమ్మ తీసుకొచ్చిన పేని. బనగానపల్లికి వెళ్తారు ప్రతి సంవత్సరం మొహరం పండగకి, అక్కడ ఫేమస్ అన్నమాట పేని. తీసుకొచ్చింటే వీడియో తీశాను అనమాట జ్ఞాపకం కోసం. ఇది వచ్చేసి టీ. మార్నింగ్ లేస్తే టీ, మధ్యాహ్నం అయితే టీ, సాయంత్రం అయితే టీ, టీ, టీ. అసలు ఎంతమందికి టీ అంటే ఇష్టం తెలుసా? పొద్దున్న పొద్దున్నే హోటళ్ళు 4 గంటల నుంచి 5 గంటల నుండి టీ హోటళ్ళు అయితే తీసింటారు. అసలు టీ పిచ్చి ఎంతలా ఉంటుందంటే చివరికి ఇంట్లో ఎవరన్నా పోయింటే కూడా బయట నుండి చుట్టాలు వచ్చి టీ తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లోపల కిచెన్లోకి వెళ్ళిపోతారు. డైరెక్ట్గా పోయి సైగలు చేస్తారు, లోపల టీ పెట్టాను వెళ్ళి తాగిపోండి అని చెప్పి. ఇంకా కొంతమంది అయితే మగవాళ్ళని బయటికి తీసుకెళ్ళి టీ హోటల్లో టీ తాపించుకొని వస్తుంటారు. ఏది ఏమైనా కానీ టీ మాత్రము వదలరు, టీ తాగడం పక్కా అన్నమాట. అందరికీ అంతలా ఇష్టం. ఏముందో ఈ టీలో, పొద్దున్న పొద్దున్నే టీ తాగాలనిపిస్తుంటుంది అందరికీ.
ఇదిగోండి, మల్లెపూలు ఇంటి దగ్గరికి వచ్చింటే సన్న మల్లెలు చాలా ఇష్టము. ఇష్టం కానీ కట్టడం కష్టం అన్నమాట. అయితే ఇంకా కట్టుకుంటూ కూర్చున్నాను. మల్లె పువ్వులు ఇప్పుడే ఈ సీజన్లో దొరుకుతాయి చూడండి. కష్టం అనిపించినా కట్టుకొని.